రెడీమేడ్ లో మాత్రం మీకు అయితే చాలా అంటే చాలా యూనిక్ స్టైల్లో ధమాకా స్పెషల్ ఆఫర్ లో మాత్రం ఇలాంటి మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చాను. ఇవన్నీ కూటల కొద్ది వెరైటీస్ మీకోసం ఉన్న రేట్స్ మాత్రం మీకు కావాలనుకుంటే మాత్రం విత్ బ్లౌజ్ 100 రూపాయల నుంచి ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ కావాలంటే ఓన్లీ ఫర్ 50 రూపీస్ నుంచి మంచి మంచి కాన్సెప్ట్ అయితే రెడీలో ఉన్నాయి. మరి ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీరు ప్రతి ఒక్కటి నిదానంగా చూసుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మన లాంగ్వేజ్ కూడా ఇబ్బంది లేకుండా మన తెలుగు వాళ్ళే ఉన్నారు కాబట్టి ఫోన్ చేయండి. నిదానంగా చూసుకొని మీ ఇంట్లో కూర్చొని మంచిగా ఆర్డరు ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ వెరైటీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర చాలా రకాల వెరైటీస్ ఇలాంటి డైలీ వేర్లో మంచి మంచి కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. మీరు చూస్తే మాత్రం చాలా చాలా అదృష్టంలో ఉన్నాయి డిజైన్స్ మాత్రం ఎన్ని కావాలంటే అన్ని ఇలాంటి యూనిక్ స్టైల్స్ మాత్రం తీసుకోవచ్చు. మరి ఇవన్నీ మంచి మంచి విత్ బ్లౌజ్ లో కావాలన్నా, వితౌట్ బ్లౌజ్ లో కావాలన్నా, డిజైన్స్ మాత్రం ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ లో కావాలనుకున్నా మన దగ్గర మాత్రం మంచి డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి. ఇలా పీస్ వైజ్ కాకుండా ఇలాంటి మీకు బండల్ వైజ్ చూసుకుందాం అనుకుంటే ప్రతి బండల్కి అయితే 24 పీసెస్ సెట్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, different colours, light dark dust ఎలాంటి డిఫరెంట్ కలర్స్ కూడా కావాలన్నా మన దగ్గర చాలా అంటే చాలా యూనిక్ లో ఉంటాయి. ఇలాంటి జారా షిఫాన్ సారీస్ కావాలన్నా, ఇలాంటి జొమాటో సిల్క్ లో కావాలన్నా, లేదా ఫేమస్ ఇలాంటి ఫ్యాన్సీ 3D print లో కూడా డిఫరెంట్ ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అలాంటి మంచి కాన్సెప్ట్, మంచి డిజైన్స్ అస్సలు మిస్ కావద్దండి. ఎందుకంటే ఇది సూరత్ లో అతి పెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్. ఇక్కడ రెగ్యులర్ గా ఇలా వందల కొద్ది పార్సల్ అయితే ఇక్కడ వెళ్తూనే ఉంటాయి. సో ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే మాత్రం తక్కువ బడ్జెట్ ఎక్కువ ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ ఖచ్చితంగా ఇంట్లో కూర్చొని తీసుకోండి. సూరత్కి వద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రావచ్చు. కాల్ చేయండి, మేమే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం, లేదా మీకు లొకేషన్ పంపిస్తాం. స్టేషన్ నుంచి ఓన్లీ ఫర్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. వీడికి వచ్చి మాత్రం మీరు ప్రతి ఒక్కరి నిదానంగా చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలన్నా కూడా దొరుకుతాయి. డైలీ వేర్ కాదు, మన దగ్గర work items, print items, silk items, readymade items ఇలాంటి చూస్తే 3 పీస్ సెట్స్లో కూడా మన దగ్గర కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. డైలీ వేర్లో ఇంకా చూసుకుంటే మాత్రం మనం చూస్తే మాత్రం ఇలా ప్యూర్ మార్బల్ జార్జెట్ కూడా లైట్ షేడ్ ఉంది. దీంట్లో డార్క్ డస్ట్ ఎలాంటి డిజైన్స్ కావాలన్నా ప్రతి ఒక్క వెరైటీలో మన దగ్గర 24 డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి పర్ డే. మన దగ్గర ఓన్లీ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి ఇలాంటి డిజైన్స్ కావాలన్నా, ఎలాంటి వెరైటీస్ కావాలన్నా పర్ డే మీరు వీడియో కాల్ చేసుకొని ప్రతి ఒక్కటి నిదానంగా మీరు ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఫోటోస్ అనేది ఉండదండి, ఎందుకంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఏది వచ్చినా వన్ డే అని ఉంటాయి. ఈ వెరైటీస్ ఈ రోజుకి మాత్రమే, నెక్స్ట్ డే మీద కొత్తగా వస్తూనే ఉంటాయి. సో అందుకని మీరు ప్రతి ఒక్కటి ఏదైనా ఆర్డర్ చేసుకున్నామంటే ఖచ్చితంగా కాల్ చేయండి. వీడియో కాల్ ద్వారా చూసుకొని ఒక 20,000లో మీరు ఇంట్లో సేల్ చేసేవాళ్ళన్నా, బిజినెస్ చేసేవాళ్ళన్నా, పెద్ద షాప్స్ ఉన్నా కూడా మీకు 110% చెప్తున్నాను, మంచి ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ ఖచ్చితంగా ఇస్తామండి. చాలా మంది అంటూనే ఉన్నారు కదా, వీడియోలో ఒకటి చూపిస్తారు, కాల్ చేస్తే ఒకటి చూపిస్తారు, ఆర్డర్ ఒకటి చేస్తారు. మన దగ్గర అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఏది చూస్తారో అదే ఇస్తామండి. Genuine manufacturing. మీకు ఈ వీడియోలో ఉన్నాయి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీయండి, పంపించండి, అవి పంపిస్తాం. వీడియో కాల్ చేయమనేది కానీ కారణం ఏంటంటే ఫొటోస్ పొద్దున పంపిస్తే ఈవినింగ్ వరకు స్టాక్ అయిపోతుంది. మీకు మళ్ళీ ఫొటోస్ కూడా వస్తాయి, స్టాక్ ఒకటి వస్తుంది, అది మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను వీడియో కాల్ చేయమంటున్నాను. వీడియో కాల్ మీ ముందే ప్యాక్ చేసుకొని మంచిగా ఇలాంటి నీట్గా వెరైటీస్ ఏ ఉన్నా కూడా మీ ముందే ప్యాక్ చేసుకొని ఇలాంటి బండల్ బండల్గా సెట్ వైజ్ మీకు ఇలాంటి డిఫరెంట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు.
ఇలా మీకు ప్రతి ఒక్కటి 24 పీసెస్ తీసుకోవాలని లేదు. దీంట్లో 1 1 సెట్ కూడా ఇవ్వమన్నా ప్రతి ఒక్క రేంజ్ వైజ్లో మీకు డిఫరెంట్ కాన్సెప్ట్ సెట్ చేసి ఇవ్వమన్నా కూడా ఇస్తాం. ఎందుకంటే మా కస్టమర్ ఇంపార్టెంట్. ఒక్కసారి ఖచ్చితంగా చెప్తున్నాను, మన దగ్గర డీల్ చేశారంటే ప్రతిసారి రెగ్యులర్గా మన దగ్గర తీసుకుంటారు. ఇది మా గ్యారంటీ. ఎందుకంటే మనకి చాలా కస్టమర్లు అలా ఉన్నారు కాబట్టి. మరి మర్చిపోకుండా ఇలాంటి మంచి కాన్సెప్ట్, డిఫరెంట్ వెరైటీస్ మీకు కావాలనుకుంటే నెంబర్ ఉందిగా, కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. మన తెలుగు వాళ్ళంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. మరి మంచి మంచి కాన్సెప్ట్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.
वीडियो में।
ఏ.